సో that వారందరికీ కూడా
అది కూడా తెప్పిస్తాం. ఈ లోపు మీరు చేయాల్సిందంతా కూడా ఈ ఎన్ఆర్ఐస్ లిస్ట్ని ఒకటి ఐడెంటిఫై చేయండి.
ప్యారలల్లీ ఇక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్ కూడా హెచ్ఓడిస్ వారు కూడా ఇక్కడ. సో ఎవరైతే ఈ మార్గదర్శిని మీరు ఐడెంటిఫై చేసి ఉన్నారో మీకు టార్గెట్ ఇచ్చాము, మీరు పూర్తి చేయండి అనేది కాకుండా ఇంతమంది ఫ్యామిలీస్ అంటే నిరుపేదవారు. సో దాంట్లో ఇంకా మీ జిల్లాలో మీ మండలంలో ఉన్న ఈ 3 activities all the tahsildars, MPDOs, municipal commissioners మీరు చేయాలి. ఇది మీరు మన సిస్టమ్స్ జస్ట్ ఆ ఫ్యామిలీకి ఏదో ఒకరు ఉన్నారు, మెంటరింగ్ అవ్వచ్చు, somebody is there for us అనే ఫీలింగ్ ఆ పూర్ ఫ్యామిలీకి రావాలి. ఇలాంటి ఒక మెంటరింగ్ వారిని మోటివేట్ చేయడానికి ఫర్దర్ స్టెప్స్ తీసుకుంటాము. దాని లోపల ఈ కుటుంబాలకు వైపు సర్వే కంప్లీట్ అవుతుంది. ఆ లోపల మార్గదర్శన్స్ ని ఐడెంటిఫై చేయ ఉన్నారనేది కూడా మనకు వచ్చేస్తుంది. ఒక్కసారి ఈ ఫ్యామిలీస్ మనం నీడ్స్ ఐడెంటిఫై చేసిన తర్వాత ఏ ఏ స్కీమ్స్ ఉన్నాయో దానికి అన్నింటినీ కూడా వారికి ప్రయారిటీ ఇచ్చి మనం సాచురేషన్ వల్ల అన్ని కూడా పూర్తి. ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ చదువుతున్న పిల్లలకు వారి ఫ్యామిలీలో ఉన్న వారికి ఏదైనా మనము ప్రత్యేకంగా వారికి నీడ్స్ ఐడెంటిఫై చేసుకుంటూ వారికి గవర్నమెంట్ నుంచి ఉన్న వస్తుంది. సో దీన్ని కొద్దిగా మీ మండల్ లెవెల్లో ఉన్న మార్గదర్శినిస్ అంటే ఎవరైతే ఇలాంటి పేద కుటుంబాలకు హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉన్నారో, ఎవరైతే చేయవచ్చు అని మీరు అనుకుంటున్నారో ముందు ఆ లిస్ట్ అన్ని మీరు తయారు చేయాలి. సో అక్కడ ఉన్న ఫిలాంథ్రపిస్ట్, ఎన్జిఓస్, రిచ్ పీపుల్, అందరు పొలిటీషియన్స్, then అక్కడ ఇండస్ట్రియలిస్ట్ అంటే గ్రామాల్లో ఇక్కడ చదివి ఎన్ఆర్ఐస్ బయట ఎక్కడైనా ఉంటారు. సో అందరినీ కూడా మీరు లిస్ట్ అవుట్ చేయండి ముందు. సో తర్వాత వారికి మనం ఒక ఇన్విటేషన్ పెడతాము. నా ద్వారా ఒక సంతకం పెట్టి ఒక లెటర్, పర్సనల్ లెటర్ వారిని ఇన్వైట్ చేస్తూ ఇలాంటి కార్యక్రమానికి పెడతాము. అది ఫర్దర్ స్టెప్స్. బట్ ముందైతే మీరు చేయాల్సినది దీంట్లో అందరూ హెచ్ఓడీస్ ఉన్నారు, అందరూ కూడా. సో దీంట్లో మీకు తెలిసిన వారు, మీ మండల్లో ఉన్నవారు, సో లిస్ట్ ఒకటి ఇమీడియట్ గా తయారు చేయాలి. హెల్ప్ కు వస్తారా లేదా అన్నది ఆలోచించకండి. పొటెన్షియల్ గా మీకు ఐడియా ఉంటది, చేసేస్తారు, వారిని ఇంక్లూడ్ చేయండి. కొంతమంది 1 or 2 times వారితో మాట్లాడి కొద్దిగా మనకు మోటివేట్ చేస్తే వారు వస్తారు. అలాంటి వారు అందరినీ కూడా మీ లిస్టులో మీ mandal level list both MPDO and tahsildar మీరు కూర్చొని తయారు చేయండి. తహసీల్దార్స్ అయితే మీకు ఐడియా ఉంటది, అక్కడ ఉన్న ల్యాండ్ లార్డ్స్ ఎవరు, పెద్ద రిచ్ పీపుల్ ఉన్నవారు, వారు హెల్ప్ చేయగలుగుతారు, అలాంటి వారిని లిస్ట్ అవుట్ చేయండి. వారి విలేజ్ లోనే వారు అడాప్ట్ చేసుకోవాలంటే అడాప్ట్ చేసుకోవచ్చు. ఇన్ఫాక్ట్ 3 యాక్టివిటీస్. ఒకటి వల్నరబుల్ చిల్డ్రన్ సర్వే మహిళా పోలీస్ ద్వారా 10 డేస్ లో కంప్లీట్ చేయమని చెప్పి ఉన్నాము, అది చేస్తారు. రెండోది ఈ P4 కుటుంబాలకు వారికి ఒక నీడ్స్ ఏంటి అది కనుక్కోవడం. థర్డ్ మార్గదర్శిస్ అంటే ఆల్రెడీ చెప్పి ఉన్నాను, rich people who are ready to contribute. అది వారి ఫినాన్షియల్ కాంట్రిబ్యూషన్ కావచ్చు ఆర్ ఇంట్రెస్ట్ గా ఏదైనా ఒక కుటుంబాలకు వారికి ఒక మెంటరింగ్ టైప్ వారిని వారి కేర్లో వారికి కావాల్సినది ఏదైనా ఫెసిలిటేట్ చేయడం, అలాంటి వారు ఇంట్రెస్ట్ గా ఉన్న వారిని కూడా మీరు ఐడెంటిఫై చేయండి. సో ఫ్లెక్సిబిలిటీ అనేది ఉంటుంది. సో ఇప్పుడు ఎందుకు మీరు అందరికీ కూడా ఈ క్లారిటీ అనేది ఉండాలి. ఇది అడాప్షన్ అంటే ఎక్కువ మందికి ఉంటది, మేమే ఆ ఫ్యామిలీని పూర్తిగా తీసుకుని మేమే అన్ని చేయాలనే ఒక బర్డన్ ఫీల్ అవ్వడానికి ఆస్కారం ఉంది. కాబట్టి మనం ముందే ఒక క్లారిటీ వారు కూడా ఇవ్వాలి.